ఏ క్షేత్రంలో ఏ ఏ ప్రత్యేకతలు ఉన్నాయో చెప్తూ నిత్యము కూడా మనం స్నానాదుల ద్వారా శుద్ధి పొందుతాం. స్నానానికి జలాన్ని వాడతాం. ఈ జలంలో లభ్యమైన జలం వాడతాం, అంతే కదా. అయితే లభ్యమైన జలాన్నే మనం గంగాది స్మరణతో పవిత్రం చేసుకుని స్నానానికి వినియోగించాలి. ఇది విధానం. లభ్యమైన జలాల్లో కూడా ఏది శ్రేష్టమో చూసుకుంటే మంచిది. అన్నిటికంటే శ్రేష్టం భూగర్భ జలం అన్నారు మొట్టమొదట. భూగర్భ జలం అంటే మనకి భూగర్భంలోంచి వచ్చినటువంటి కూపజలము మొదలైనవి చాలా శ్రేష్టములు. అంతకంటే శ్రేష్టం ప్రస్రవణ జలము అన్నారు. ప్రస్రవణ జలము అంటే కొండల మించి పారి వచ్చేటటువంటి ఒక ధారగా పడి వచ్చేటువంటి జలము, దానికంటే శ్రేష్టం. దానికంటే శ్రేష్టము సారసీ జలము. సారసీ జలం అంటే సరస్సులు ఎందున్న దానికంటే శ్రేష్టము నదీ జలము. దానికంటే శ్రేష్టము తీర్థజలము. తీర్థములంటే పవిత్రములైన నదులు, యమున, సరస్వతి, బ్రహ్మపుత్ర ఇత్యాది. ఈ తీర్థజలముల కంటే శ్రేష్టము గంగా. గంగ కంటే శ్రేష్టం మరొకటి లేదు అని ప్రస్తావన చేశాడు. అక్కడితో చెప్పి ఆపివేశాడు. అందుకే గంగ యొక్క వైభవాన్ని, గంగా తీర్థ సేవనాన్ని చెప్పాడు. ప్రతి వ్యక్తి కూడా గంగా తీరవాసంకై ప్రయత్నించాలట. గంగా తీరవాసం, అందున గంగా స్నానం కనీసం ఏడాదికోసారైనా విధిగా పెట్టుకుని వెళ్ళి కొంతకాలం గంగా తీరంలో వసించి సాధన చేసుకుంటే గంగా జలానికి తత్వజ్ఞానాన్ని ఇచ్చే శక్తి ఉందిట. అందుకే గంగా తీరంలో వెలిసిన కాశీక్షేత్రం కూడా తత్వక్షేత్రం అని చెప్పబడుతున్నది. ఈ గంగ ఎక్కడైనా సరే పవిత్రం, కానీ ప్రధానంగా కొన్ని చోట్ల మరింతగా దాని యొక్క వైశిష్ట్యం ఉంటుందని చెప్తున్నారు. ఆ చోట్ల ఏమిటి అంటే, ఒకటి గంగాద్వారము, ప్రయాగ, ఇంకొకటి గంగా సాగర సంగమం. మూడు ప్రాంతమని చెప్పారు. గంగాద్వారం అంటే హరిద్వార్, అది ప్రయాగ క్షేత్రము, గంగా సాగర సంగమం. ఈ మూడు స్థానములు దుర్లభములు అన్నారు. అంటే అంత తేలిగ్గా అక్కడ మనం స్నానాదులు చేయడం లభించే దేవతల అనుగ్రహం ఉంటేనే లభిస్తుంది. మరొక శ్రేష్టమైన స్థానము దాంట్లో చెప్తున్నారు వారణాసి. ఇది పరమతీర్థము అన్నారు. ఇక్కడ తీర్థానికి ఎంత ప్రాధాన్యం ఉన్నదో క్షేత్రానికి అంత ప్రాధాన్యం ఇచ్చారు. అంతేకాదు, ఈ గంగ గురించి, వారణాసి గురించి వెళ్ళి వాటిలో తీర్థక్షేత్ర క్షేత్రయాత్ర చేస్తే మంచిదిట. అంతేకాదు, ఎక్కడున్నా వాటిని తలంచుకుంటే అది కూడా తరింపజేస్తుందిట. స్మరణ మాత్రం చేతనే తరింపజేస్తుంది. కనుక ఈరోజు మనందరం కూడా వారణాసి స్మరణ వల్ల, గంగా స్మరణ వల్ల ధన్యులమయ్యామని విష్ణువు యొక్క వాక్కు వల్ల మనం తెలుసుకోవాలి. ఈ విధంగా గంగ యొక్క వైభవాన్ని చెప్పారు. అలాగే.